హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ramyarajesh. ఈరోజు నేను కర్ణాటక స్టైల్లో వాంగి భాత్ అనమాట. వంకాయతో చేస్తారండి. ఇది చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసి నేను ఎలా చేశానో మీరు కూడా ఖచ్చితంగా మీ ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే వంకాయలు తీసుకున్నానండి. వంకాయలు తీసుకుని చూపిస్తున్న విధంగా అయితే నేను కట్ చేసుకొని సాల్ట్ వేసి బాగా నానపెట్టుకుంటున్నానండి. అలాగే నేను ఈ వంగి బాత్కి ఎండుమిర్చి, పలుకులు, జీలకర్ర, సోంపు, అలాగే ధనియాలు, లవంగాలు, చెక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఇది వాంగి బాత్కి కావాల్సిన పౌడర్ అనమాట. నెక్స్ట్ నేను ఆయిల్ అయితే హీట్ చేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ మొత్తం వేసుకున్న తర్వాత, హీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అలాగే పోపులు ఉంటాయి కదండి, అవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కర్ణాటక స్టైల్ అనమాట వాంగిబాత్. చాలా బాగుంటుందండి. తినేటప్పుడు కూడా స్పైసీగా చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా మనము ఫ్రై చేసుకోవాలండి ఆనియన్స్, పచ్చిమిర్చి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న వంకాయలన్నిటినీ మనము ఇందులోకి వేసుకోవాలండి, బాండీలోకి. ఇలా బాండీలోకి వేసుకొని కాసేపు ఫ్రై చేసుకోవాలండి. వంకాయ కూడా బాగా మగ్గిపోవాలి. మనము ఇప్పుడు వంకాయ తొందరగా మగ్గాలి అనుకుంటే మనము ఈ టైంలోని సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకుంటే తొందరగా వంకాయ అనేది మగ్గిపోతుంది. నేనైతే 1 స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి, 1 స్పూను. అలాగే సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఈ రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకొని ఒక 3 మినిట్స్ అలాగా మగ్గించుకోవాలండి. వంకాయ అనేది బాగా మగ్గాలి కాబట్టి నేనైతే మగ్గించుకుంటున్నాను ఒక 3 మినిట్స్. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒకసారి మనము క్యాప్ ఓపెన్ చేసుకొని చూసుకుంటే కొంచెం అయితే మగ్గిపోయినాయండి వంకాయలు అనేది. చూస్తున్నారు కదా, నేను గరిటతో నొక్కి చూపిస్తున్నాను. వంకాయలు అనేది బాగా మగ్గిపోయి ఇప్పుడు నేను ఒక స్పూను కారం అనేది వేసుకుంటున్నానండి. వేసుకొని బాగా కలుపుకుంటున్నాను. కారం కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుందన్నమాట. నేనైతే మీకు సరిపోయినంత వేసుకోండి. నేను కొంచెం ఎక్కువనే వేసుకున్నాను, స్పైసీగా ఉంది. మీరు తగ్గించుకుంటే తగ్గించుకోవచ్చండి. ఇలా వేసుకున్న తర్వాత నేనైతే బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రైస్ని ఎంతైతే పెట్టుకోవాలనుకుంటున్నామో అంత రైస్ని ముందుగానే మనము బౌల్ చేసుకొని పెట్టుకోవాలండి. ఆ రైస్ అనేది ఇప్పుడు దీనిలో వేసేసుకుందాము. మొత్తం రైస్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి మొత్తం ఈ వంకాయ కారం మొత్తం పట్టేటట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. చూపిస్తున్న విధంగా అయితే నేను మొత్తం కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగానే మనం ఒక పౌడర్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా వేసుకోవాలండి. ఇలా పౌడర్ మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలండి. పౌడర్ మొత్తం రైస్ కంటుకునే విధంగా మొత్తాన్ని అయితే బాగా కలుపుకోవాలండి. ఈ టైంలో మీకు ఒకవేళ సాల్ట్ సరిపోయినట్లయితే వేసుకోవచ్చు, వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చు. ఇది వేడివేడిగా తింటూ ఉంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.